రేపు బుధవారం రోజున రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రి మిల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుందని మనం చెప్పొచ్చు. రూపాయి బిళ్ళ పరిహారం మనందరికీ తెలిసిందే కదండి, చాలా చాలా శక్తివంతమైనదనమాట. రూపాయి బిళ్ళతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం అందరికీ ఉంటుంది. కాబట్టి రూపాయి బిళ్ళతో ఈ విధంగా ఏంటంటే కనుక రేపు అంటే బుధవారం రోజున ఈ పరిహారం చేసుకోండి. గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ధనం కూడా వస్తుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కూడా లభిస్తుందని మనం చెప్పొచ్చు. అసలు రూపాయి బిళ్ళతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళ మన జీవితాన్ని మార్చేస్తుంది, మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. రూపాయి లేకపోతే మన జీవితమే లేదని మనం చెప్పొచ్చు. ఎందుకంటే రూపాయితోనే కదా మనము మన జీవితాన్ని నడిపిస్తూ ఉంటాం కాబట్టి రూపాయి బిళ్ళకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందండి. అందుకే రూపాయి బిళ్ళతో ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చెయ్యండి. మనకేంటంటే చాలా వరకు కూడా అండి డబ్బు సమస్యలు వస్తూ ఉంటాయి, ఎంత చేసుకున్నా కానీ పోవే పోవు. అలానే కాకుండా కొన్ని ఆర్థిక ఇబ్బందులు కూడా ఏర్పడుతూ ఉంటాయి, వాటి వల్ల కూడా మనకు చాలా బాధ కలుగుతూ ఉంటుంది. ఎంతైనా సరే డబ్బు సమస్య వచ్చినప్పుడు మనం ఏంటంటే ఎవరిని కూడా అండి రూపాయి అడగలేము. అడిగినా కానీ కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు, కొంతమంది ఏంటంటే కనుక అసలు నమ్మనే నమ్మరు కదా. నమ్మనప్పుడు కూడా మనం బాధపడిపోతుంటాం కదా. అలాంటి వాళ్లకు డబ్బు రావడానికి రూపాయి బిళ్ళ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది అనమాట. బుధవారం కాబట్టి గణపతికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున మీరు ఏం పెద్దగా చేయకపోయినా పర్వాలేదండి. ఉదయాన్నే లేచి ఒంటి స్నానం చేసుకుని మీ పనులు అయిపోయిన తర్వాత గణపతికి ఒక దీపం పెట్టండి. అలా పెడితే మీ జీవితం బాగుంటుంది. మీ జీవితంలో ఉండే జాతక దోషాలతో పాటు అన్ని ప్రభావాలు కూడా తొలగిపోతాయి. రాహుకేతు ప్రభావాల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు, అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే గనక గణపతికి దీపం పెట్టండి. ఎక్కువగా శత్రు బాధలుంటే అలాంటి వాళ్ళు ఏంటంటే గనక బుధవారం పూట కొబ్బరి నూనెతో దీపం పెడితే శత్రు బాధలు ఏంటంటే గనక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తొలగిపోతాయన్నమాట. శత్రువులు అంతమైపోతారనమాట. కాబట్టి ఇలా శత్రు బాధల నుంచి బయటపడాలనుకునేవారు బుధవారం ఖచ్చితంగా కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక బుధవారం అండి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే ఏదైనా సరే మీ పర్సనల్గా పనులు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏంటంటే కనుక గణపతి పటాన్ని తాకి వెళ్ళండి. అలా వెళితే మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మీరు వెళ్ళిన పని కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందన్నమాట. మీరు సక్సెస్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇక అనంతరం ఏంటంటే రాత్రికి పడుకునేటప్పుడు ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. రాత్రి సమయాలలో చేస్తేనే ఎక్కువగా ఫలితం వస్తుందండి రూపాయి బిళ్ళతో. లేకపోతే ఏంటంటే నార్మల్గా చేసుకుంటే అంతగా ఫలితం రాదు. రాత్రికి రాత్రి ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక అయస్కాంతం లాగా మన సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తుంది. ఆ సమస్యను లాక్కుంటుందన్నమాట. అలా సమస్యను తీసేసుకొని మన సమస్యకు పరిష్కారాన్ని చూపించటంతో పాటు దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది. లక్ష్మీదేవి రూపంగా రూపాయి బిళ్ళను భావిస్తారు. డబ్బంటేనే లక్ష్మీదేవిగా భావిస్తారు. అలానే కాకుండా ఆ తల్లి కృప ఉండాలి, కటాక్షం ఉండాలి, అలా ఉంటేనే ధనం వస్తుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంటే రూపాయి లేని చోట రెండు రూపాయలు పుడతాయండి. అంత చక్కగా ఆ తల్లి అనుగ్రహం అనేది మనకు ఉండాలన్నమాట.
ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, సంపద ఆటోమేటిక్గా పెరుగుతుందనమాట. అందుకే మీకు విపరీతంగా ధన సమస్య ఉంది కదండి, ఆ సమస్యని పోగొట్టుకోవటానికి రాత్రి పడుకునే ముందు ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. దాన్ని ఏంటంటే కనుక కొంచెం నీళ్లతో కడగండి. అలా కడిగితే ఆ రూపాయి బిళ్ళ శుద్ధి అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత ఈ రూపాయి బిళ్ళని తీసుకోండి. మీరు ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇది డబ్బు కోసం మాత్రమే చేయాలి. మిగతా సమస్యల కోసం చేస్తే పెద్దగా ఫలితం అయితే రాదు. ఎవరైతే ధనం లేక నరకం చూస్తున్నారో, డబ్బు రావడం అంటే రావటం లేదు, ఎంత సంపాదించుకున్నా మిగలటం లేదు, డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, ధనం అయితే మా దగ్గర ఉండనే ఉండదండి, మేము చాలా కష్టపడతామండి, డబ్బు కోసం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం అనుకుంటారు కదా. ప్రతి ఒక్కరు కూడా అండి మానవ జీవితం అన్న తర్వాత డబ్బే ముఖ్యం కదా. అలా డబ్బు కావాలనుకునేవారు రూపాయి బిళ్ళ పరిహారం చెయ్యండి. ఒక్క వారానికే మీకు ఫలితం వస్తుందని కూడా చెప్పట్లేదు. ఒకటికి రెండు వారాలు చేసుకుంటేనే ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా రూపాయి బిళ్ళను తీసుకుంటారు కదా, నీళ్ళతో కడగండి. ఇదంతా కూడా ఏంటంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు ఒక ఐదు నిమిషాల ముందు చేసుకోండి. అలా చేసుకుంటే మంచి ఫలితం. రాత్రికి రాత్రి ఏంటంటే కనుక ఇంటి పరంగా కూడా ధన సమస్య ఉంటే పోతుంది. అలానే కాకుండా వ్యాపార పరంగా కూడా ధన సమస్య ఉంటే పోతుంది. మీ సొంతంగా కూడా మీకు అంటే డబ్బు సమస్య ఉంటూ ఉంటుంది కదండి, అది కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ధనం మన చేతికి అందటంతో పాటు మనం ఎవరైనా డబ్బు అడిగితే కూడా అండి ఇవ్వరంటారు కదా, అలాంటప్పుడు ఇవ్వనప్పుడు ఆ రోజు రాత్రికి రూపాయి బిళ్ళ పరిహారం చేసి చూడండి. తెల్లవారేసరికండి వాళ్ళు ఖచ్చితంగా మీ చేతిలో డబ్బు పెడతారు. అంత చక్కగా ఈ పరిహారం కూడా మీకు పనిచేస్తుందన్నమాట. అందుకే ఈ పరిహారం చేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక వాకింగ్లు చేయటం కానీ, జాగింగ్లు చేయటం కానీ, మళ్ళీ పరిహారం అంటే చేసుకుని మీరు అక్కడ పెట్టి మనం చెప్పినట్టు విధంగా మీరేంటంటే కనుక అన్నం తినటం కానీ, టీవీ చూడటం, ఫోన్ చూడటం చేయకూడదు. అన్ని పనులు అయిపోయిన తర్వాత అంత అయిపోయింది ఇంకా మేము పడుకుంటాం, మాకేం పని లేదన్నప్పుడు మాత్రమే మీరు పని ఈ పరిహారం చేయండి. అంతేకాని చేసేసి మధ్యలో ఆపేసి మీరు వెళ్ళిపోయి ఏంటంటే కనుక మళ్ళీ వచ్చి పడుకుంటే పరిహారం అయితే సిద్ధించదు. అందుకే రూపాయి బిళ్ళను తీసుకుని నీళ్లతో కడిగి రూపాయి బిళ్ళను ఏంటంటే కనుక ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి. అలా పట్టేసుకుని ధన సమస్య ఏదైతే ఉంటుందో అదంతా కూడా చెప్పుకోవాలి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళనండి లక్ష్మీదేవి రూపంగా భావించుకోవాలి. అంటే డబ్బంటేనే అమ్మవారు కదండి, కాబట్టి అలా భావించుకోండి. చక్కగా సంకల్పం చెప్పుకోండి. ధనం రావాలి, మేము ఈ వీళ్ళను ఫలానా వాళ్ళను డబ్బు అడిగాము, వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వమని చెప్పారు, కానీ ఇచ్చేలాగా చెయ్యి తల్లి, డబ్బుని ఎలాగైనా సరే తల్లి మా ప్రాప్తం కలిగించమ్మా అన్నట్టుగా సంకల్పం చెప్పుకోవాలండి. అలా చెప్పేసుకుని రూపాయి బిళ్ళని తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక పడుకుంటారు కదా, పడుకునే దగ్గర పెట్టుకోండి, జేబుల్లో పెట్టుకోండి, పర్సుల్లో పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టండి, ఎక్కడ పెట్టినా పర్వాలేదు, కానీ మీతో పాటు ఉండాలి. మీతో పాటు ఉంటేనే మీకు మంచిదనమాట. అలా పెట్టేసుకుని పడుకొని తెల్లారి లేచిన తర్వాత ఆ రూపాయి బిల్లని ఏంటంటే గనక మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకుని హుండీలో వేస్తే చాలా మంచిది. ఒకవేళ కుదరదు మాకు హుండీలో వేసుకోలేమనుకుంటే గనక ఎవరైనా భిక్షం తీసుకునే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఈ రూపాయితో పాటు ఇంకా రూపాయి కలిపి దానం చేయండి. లేదంటే ఈ ఒక్క రూపాయినైనా సరేనండి మీరు దానంగా ఇవ్వచ్చు, ఏం కాదండి. అలా ఇవ్వటం వల్ల మన దరిద్రం పోతుంది. మనకేంటంటే గనక ఇబ్బంది ఉంటూ ఉంటుందండి. మన కర్మ బాగాలేనప్పుడు, అలానే కాకుండా మనకు ఇలా ఏంటంటే మనకు స్థితిగతులు బాగాలేనప్పుడు కూడా ఏంటంటే గనక డబ్బు ఎవ్వరివ్వరండి. మనకు గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు కూడా ధనం అనేది రాదనమాట. అలా రాక మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా జరగకుండా మీరు ఈ పనిని చేసుకోండి. అంటే అప్పుగా ఎవరినైనా డబ్బు అడిగారు, ఇవ్వట్లేదు, మీరు వ్యాపారం చేసుకుందాం అనుకున్నారు, డబ్బు అడిగారు, ఇవ్వట్లేదండి, మాకు ఈ రోజు అడుగొచ్చామండి, నిన్న అడిగినామండి, అయినా మాకు డబ్బు రావట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక బుధవారం కలిసి వచ్చే రోజు చేసుకోండి. రాత్రి పడుకునేటప్పుడు ఈ విధంగా అండి, మీరు ఎవరినైతే డబ్బు అడిగారో వాళ్ళ పేర్లు చెప్పుకుని వాళ్ళు మాకు డబ్బు ఇవ్వాలి ఖచ్చితంగా అన్నట్టుగా సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోండి. ఇలా చేసేసి మీ దిండు కింద కానీ లేదంటే మీ జేబులో పర్సులో పెట్టుకుని పడుకుని తెల్లారి లేచిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని తీసుకెళ్లి మీరు స్నాన కార్యక్రమాలు చేసుకుని దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళి హుండీలో వేస్తేనేమో మంచి ఫలితమే ఉంటుంది. దానం చేసినా అంతే ఫలితం వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ప్రయత్నం చేసుకోండి, మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది మీకు. అంటే ఇవ్వనన్న వారు కూడా ఇస్తారండి. అలా డబ్బు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఆగిపోయిన సంపాదన కూడా పెరుగుతుంది. సంపాదన పెరగటంతో పాటు మీకు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందండి. కావాలంటే ప్రయత్నించుకోండి. రూపాయి బిల్లే కదా అని చీపుగా తీసేయకండి. ఆ రూపాయి లేకపోతేనే మనకేంటంటే కనుక ఇబ్బంది. లక్షలో రూపాయి తగ్గిన తగ్గినట్టే, పది రూపాయల రూపాయి తగ్గిన తగ్గినట్టే, తొమ్మిది రూపాయల రూపాయి తగ్గిన తగ్గినట్టే కదా. రూపాయికే చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి రూపాయే మనం ఏంటంటే కనుక నడిపిస్తుంది. రూపాయి లేకపోతే మనం మనుగడే లేదని చెప్పొచ్చు. ఆ రూపాయితోనే పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మార్పు కూడా మనకు కనిపిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. నార్మల్గా ఇలాంటి పరిహారాలు బుధవారం చేసుకుంటే తొందరగా ఫలితాలు వస్తాయండి. చాలా మందికి తెలియనిది ఏంటంటే కనుక బుధవారం రాత్రి ఎవరైతే కొన్ని పరిహారాలను చేసుకుంటారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా ఎలాంటి ఆటంకం అడ్డంకాలు లేకుండా ఆ పరిహారం ఏంటంటే కనుక సిద్ధిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం చాలా మంది కూడా ఈ పరిహారం చేసుకుంటారండి. ధనానికి సంబంధించిన సమస్యను పోగొట్టుకుంటారనమాట. మరి మీకు కూడా ఉండే డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో దాన్నంతా కూడా పూర్తిగా పోగొట్టుకోండి. అలానే కాకుండా ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించుకునేంత శక్తిని పొందండి. దానికి తోడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగించుకోండి. సకల శుభాలను మీరు పొందండి. ఈ రూపాయి బిళ్ళ పరిహారం కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది ఖచ్చితంగా పొందండి. మార్పుని చూస్తారు. ఒకటేసారి రాకపోవచ్చు, కానీ మెల్లిమెల్లిగా అయితే మార్పు వస్తుంది కదా. మెల్లిమెల్లిగా మీరు మార్పు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇలాంటి పరిహారాలు చేసినా ఇలాంటి పరిహారాలు చేసినా మనకు జరగలేదు, మనకు ఫలితమే రాలేదు, మనం ఫలితమే పొందలేదు, ఇంకా దాన్ని ఫలితాన్ని మనం ఇంకా అనుభవించనే అనుభవించలేదు కాబట్టి ఎవరికి చెప్పకండి. ఎవరికి చెప్పకుండా ఏంటంటే కనుక చేసేసుకోండి. ఖచ్చితంగా మీరేంటంటే కనుక ఫలితం చూస్తారండి. మెల్లిగా స్లోగా మీకు పరిహారం ఏంటంటే కనుక సిద్ధించిన ఫలితం అయితే రావటం ఖచ్చితంగా ఖాయం. ఇప్పుడు బుధవారం చేసుకుంటారనుకోండి, డబ్బు ఇచ్చే వాళ్ళు ఏంటంటే కనుక ఐదు రోజులకైనా సరే ఇస్తారు, మూడు రోజులకైనా సరే ఇస్తారు, ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత అయినా సరేనండి. ఏమన్న వారు ఏంటంటే కనుక పిలిచి మరి డబ్బు ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఆగిపోయిన సంపాదన పెంచుకోవచ్చు, చక్కగా అభివృద్ధిని కూడా మనము అంటే చక్కగా పొందొచ్చు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగించుకోవచ్చని మనకేంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి బుధవారం రోజున ఖచ్చితంగా ఈ పనిని చేయండి. మీకుండే ధన సమస్య పూర్తిగా తొలగించుకోండి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితాన్ని మార్చుకోండి. రూపాయి కదని చీపుగా తీసేయకండి. ఆ రూపాయి ఏంటంటే కనుక మనని ముందుంది నడిపించడంతో పాటు మనకు చక్కగా ఏంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందని కాబట్టి ప్రయత్నించుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకొక పనండి ఏంటంటే బుధవారం కదా, ముఖ్యంగా చాలా మందికి కూడా అండి జాతకంలో దోషాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. చండాలంగా వారి యొక్క జాతకం ఉంటూ ఉంటుంది. ఎంత చేసుకున్నా కానీ వారికి కలిసి రాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పని చేసుకోండి. నార్మల్గా బుధవారం పూట ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మనమండి గుర్తుపెట్టుకోండి, ఇంటర్వ్యూకి వెళ్తున్నారనుకోండి, మీరేం చేయండి అంటే కనుక పసుపు రంగులో ఉండే బట్టలు ధరించి గణపతి పటాన్ని తాకి ఓం గం గణపతి నమః అనుకొని వెళ్ళండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, అంటే ఉద్యోగం వస్తుంది, తప్పనిసరిగా ఇంటర్వ్యూ పాస్ అవుతారు. అలానే కాకుండా గణపతి ఆశీస్సులు ఉంటాయి, అనుగ్రహం ఉంటుంది, సకల శుభాలు మీకు చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ధనం అంటే ఇలా మనం ముందే చెప్పాం కదా, ఆ డబ్బు సమస్య కూడా అంటే పోవాలంటే కనుక పరిహారం చేసేటప్పుడు కూడా ఓం గణపతి నమః అనుకోని పరిహారం చేసుకుంటే కూడా ఫలితం వస్తుందన్నమాట. ఇలా గణపతిని ఎంత పూజించుకుంటే అంత మంచిదండి, మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. చక్కగా ఏంటంటే కనుక మనం ఫలితాలను పొందగలుగుతాం. ఆ తర్వాత బుధవారం రోజున ఏంటంటే కనుక మీకు ఎక్కువగా గ్రహస్థితులు బాలేవు, గ్రహాలు అనుకూలించడం లేదు, స్థితిగతులు బాలేవు, చాలా వరకు కూడా ఇబ్బందులు ఉన్నాయండి అనుకుంటారు. కొంతమందికి ఏంటంటే శత్రు బాధలు కూడా ఉంటూ ఉంటాయి. అలాంటి వాళ్ళ వల్ల కూడా చాలా సఫర్ అయిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నల్ల నువ్వులతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఎంతలా ఫలితాన్ని పొందుతారంటే కనుక మీరే చూసి షాక్ అయిపోతారనమాట. శత్రు నివారణకు ఈ నల్ల నువ్వుల పరిహారం ఉపయోగపడుతుంది. గ్రహస్థితులను మెరుగుపరచడానికి, శని దోషాలను పోగొట్టడానికి, రాహుకేతు ప్రభావాల నుంచి బయట పడేయటానికి కూడా ఈ నల్ల నువ్వుల పరిహారం అనేది ఉపయోగపడుతుందండి.
ఉపయోగ.
కాబట్టి ఏంటంటే కనుక రేపు బుధవారం పూట కొన్ని నల్ల నువ్వులను తీసుకోండి. ఒకవేళ నల్ల నువ్వులు లేకపోతే ఏంటంటే కనుక నల్లటి ఆవాలను కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక శత్రు నివారణకు మాత్రం ఖచ్చితంగా నల్ల నువ్వులే తీసుకోవాలండి. ఒక స్పూన్ అన్ని నల్ల నువ్వులు అయితే చాలండి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఇవి ఆరోగ్యానికి కూడా మంచి మేలును చేకూరుస్తాయండి. ఇందులో ఎక్కువగా ఏంటంటే కనుక కాల్షియం, ఐరన్ అనేవి ఈ నల్ల నువ్వుల్లో ఉంటాయన్నమాట. ఆరోగ్యానికి మంచి మేలును చేకూరుస్తాయి, బాడీని ఉక్కిలాగా తయారు చేస్తాయి. ముఖాల్లో గుజ్జులు అరిగిపోయినా సరేనండి, వాటిని తిరిగి రప్పించడానికి ఇదేంటంటే కనుక చక్కగా మనకు ఉపయోగపడుతుంది. నల్ల నువ్వులు ప్రతిరోజు ఒక స్పూన్ తినటం వల్ల మనం బల అంటే బలహీనులు కూడా బలవంతంగా అంటే చక్కగా పుష్టిగా తయారవుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా మంది కూడా మొఖాల నొప్పులు వస్తాయి కదా, అలాంటి వాళ్ళు కూడా ఒక స్పూన్ నల్ల నువ్వులను తినటం వల్ల ఆ మొఖాల నొప్పులు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గిపోతాయి అనమాట. నల్ల నువ్వులు చక్కగా ఐరన్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం ఉంటుంది కాబట్టి చాలా మంచిదండి. ఎముకలు గట్టిపడటానికి కూడా ఈ నల్ల నువ్వులు ఉపయోగపడతాయి. ఇలా మనకేంటంటే కనుక చెప్పాలంటే మానవ శరీరాన్ని కాపాడటానికి ఈ నల్ల నువ్వులు ఎంతగా ఉపయోగపడతాయో పరిహారాల పరంగా కూడా ఏంటంటే కనుక ఈ నల్ల నువ్వులు పనిచేస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒకటే స్పూన్ నల్ల నువ్వులు తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. శత్రు బాధలు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నల్ల నువ్వులతోనే చేయాలి. ఒకవేళ కుదరకపోతే ఏంటంటే కనుక మీకు శత్రు బాధలు లేవు, ఇలా రాహుకేతు ప్రభావాలు, శని ప్రభావాలు ఉన్నాయనుకుంటే ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి, ఒక తెల్లని కాగితం తీసుకోండి. అందులో ఏంటంటే కనుక ఇలా స్పూన్ అన్ని నల్ల నువ్వులు పోసేయండి శత్రు బాధలు ఉంటే. లేదంటే అలా లేకపోతే నార్మల్గా ఏంటంటే కనుక ఆవాలు పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత తెల్లని కాగితం తీసుకోండి, గీతలు రాతలు లేనిది తీసేసుకొని ఇలా పోసేసుకొని చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. శత్రు బాధలు అన్ని కూడా పోవాలి, రాహుకేతు ప్రభావాలు పోవాలి, ఇబ్బందుల నుంచి బయటపడాలి, మా జాతకం బాగుండాలి, మాది నీచ జాతకం చండాల జాతకం ఉన్నట్టయితే దానికి అంటే ఆ తల్లే పరిష్కారం చూపించాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని పొట్లం కట్టేసి ఏంటంటే కనుక చక్కగా గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అన్ని జాతక సమస్యలు, శత్రు బాధలన్నీ కూడా చెప్పేసుకుని తీసుకెళ్ళి ఏంటంటే కనుకనండి దీన్ని మీరేం చేయండి అంటే కనుక దూరంగా అండి, ఇలా మీరు దూరంగా పడేయండి. ఎక్కడైనా పడేయండి, కానీ మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా రోడ్డు మీద కావచ్చు, చెట్ల దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే పడేయండి. పడేసిన తర్వాత బై మిస్టేక్లో కూడా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఆ రోజు మార్పు రాకపోవచ్చు, కానీ రాత్రికి రాత్రి ఖచ్చితంగా మార్పు రావటం మీరే మీ కళ్ళతో గమనించుకోగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి తప్పక.